Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ఎట్టకేలకు కోడికత్తి శ్రీనుకి బెయిల్ మంజూరైంది. ఇది సంచలనమైన వార్తే కదా. ఎందుకంటే అసలు కోడికత్తి శ్రీను ఆ ఘటన జరిగింది ఎప్పుడు? ఎప్పుడో 2018 అక్టోబర్ నెలలో చోటు చేసుకుంది. అప్పటి ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పైన ఏదైతే విశాఖపట్నం ఎయిర్పోర్టులో ఈ కోడికత్తి శ్రీను, అంటే కోడికత్తి శ్రీను అని ఎందుకు వచ్చిందంటే జానేపల్లి శ్రీను, అతను ఇంటి పేరు జానేపల్లి, అయితే అతను కోడి కత్తితో దాడి చేశారు కాబట్టి అప్పటి నుంచి కోడికత్తి శ్రీను అనేది అనివార్యంగా మారిపోయి అట్లా వచ్చేసిందిలే కానీ వేరే ఉద్దేశం ఏం కాదు. సో అయితే దానితో దాడి చేశాడు కాబట్టి అప్పటి నుంచి కోడికత్తి సీనుగా అతనికి పేరు ముద్ర పడిపోయింది. 5 సంవత్సరాలు, అట్లా ఇట్లా కాదు, 5 సంవత్సరాల 3 నెలల 4 నెలల అప్రాక్సిమేట్లీ అటు ఇటుగా సబ్జెక్టు కరెక్షన్. మరి అంతకాలం ఆయనకి బెయిల్ మంజూరు కాలేదంటే దీనిని బట్టి అసలు ఏమై ఉంటుంది అంటే పేదవాడికి న్యాయం జరగదా అని ప్రతి ఒక్కరి మదిలో మెదులుతున్న ప్రశ్న. పైగా అతను ఆర్థిక పరంగానే కాదు, సామాజిక పరంగా కూడా వెనకబడిన తరగతికి చెందిన వ్యక్తి. మరి అటువంటి వ్యక్తికి అసలు బెయిల్, ఇక్కడ మర్డర్లు చేసిన వాళ్ళకే బెయిల్ మంజూరు అయిపోతున్నాయి, బ్రహ్మాండంగా తిరుగుతూ ఉన్నారు, ఫంక్షన్లకు వెళ్తారు, మీటింగులకు వెళ్తున్నారు, ర్యాలీలు నిర్వహించుకుంటున్నారు. మరి కోడికత్తి సీనుకి ఏమైంది అసలు, ఎందుకని బెయిల్ మంజూరు కావట్లేదు? తన తల్లి మరి స్పందన కార్యక్రమం ద్వారా ముఖ్యమంత్రి గారికి అనేక సార్లు విజ్ఞప్తి చేసినా కానీ ఏమాత్రం స్పందన లేదు. స్పందన కార్యక్రమానికే స్పందన లేదు అన్నట్లుగా ఉంది. మరి అటువంటిది ఎట్టకేలకు ఈరోజు బెయిల్ మంజూరైంది అంటే దీనిపైన దళిత సంఘాలు మరికొంతమంది పెద్దలు కూడా వాళ్ళ యొక్క హర్షాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ 9 సార్లు ఆ బెయిల్ పిటిషన్ అప్లై చేస్తే జిల్లా కోర్టులు కొట్టివేసి పడేసింది అంట. 9వసారి ఈ జిల్లా కోర్టులు ఏదైతే కొట్టేశారో దాన్ని రద్దు చేసి కోడికత్తి సీనికి బెయిల్ మంజూరు చేయడం జరిగింది. కాకపోతే షరతులు అనేవి మామూలుగానే ఉంటాయి కాబట్టి అదేవిధంగా షరతులు కూడా పెట్టారు. ఆ షరతులు ఏంటి అంటే, మొట్టమొదటిగా ఈ శ్రీను, ఈ వ్యక్తి ముమ్మడివరం పోలీస్ స్టేషన్లో ప్రతి ఆదివారం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు అక్కడికి వెళ్ళి మరి అక్కడ సంతకం పెట్టాలో ఏం చేయాలో కానీ అటెండ్ అవ్వాల్సిందే. ఇక దాని తర్వాత రెండవది ఏంటి అంటే, ఎక్కడ ప్రింట్ మీడియాకు కానీ లేదా మెయిన్ స్ట్రీమ్ మీడియాలకు కానీ ఇంటర్వ్యూలు లేకపోతే ఇంకేదైనా ఇతరత్ర మాట్లాడుకోవడం, ఈ ఘటన గురించి నోరు తెరగకూడదు అని చెప్పేసి అయితే కండిషన్స్ పెట్టారు. ఇది మొత్తానికి కోడికత్తి శ్రీని పరిస్థితి. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే, చాలామంది ప్రజానీకం కూడా కోడికత్తి సీనికి మద్దతుగా నిలిచారు. అఫ్కోర్స్ మొదట్లో ఆ యొక్క ఘటనకు సంబంధించిన వ్యవహారంలో కొంతమంది కోపోద్రేకంతో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు. తర్వాత ఆయన లేఖ కూడా వ్రాశారు. ఆయన లేఖలో ఏమని పేర్కొన్నారు? నేను జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిని, ఎట్టి పరిస్థితుల్లో ఆయన ముఖ్యమంత్రి కావాలి అనే ఉద్దేశంతో ఆ సింపతి రావాలి అని నేను ఈ విధంగా దాడి చేశాను అని చెప్పేసి అన్నారు.
విచిత్రమైన విషయం ఏంటి అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు బాధితుడు, అఫ్కోర్స్ ముఖ్యమంత్రి. ఎంత ముఖ్యమంత్రి అయినా కనీసం ఒక పూట కోర్టుకు వెళ్ళి సాక్ష్యం చెప్పే అవకాశం కూడా లేదా? అంత బిజీగా ఉన్నారా? ఎన్నోసార్లు ఎన్నో మీటింగులకి లేదా తన కుమార్తెల దగ్గరికి యూకే వెళ్ళారు. మరి అటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కనీసం తన బాధితుడిగా ఉన్న కేసుకు సంబంధించిన వ్యవహారాలు కూడా కోర్టుకి అటెండ్ కావట్లేదు అంటే దీనిని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? అఫ్కోర్స్ ఆయన మీద ఉన్న ఆరోపణలు లేకపోతే ఆయన మీద నమోదైన ఛార్జ్ షీట్ల కేసుల్లో ఆయన బెయిల్ తీసుకున్నారు, దానికి బిజీ ఓకే అనుకుందాం. కానీ కనీసం ఆయన ఏదైతే బాధితుడిగా ఉన్న కేసుకు కూడా ఆయన అటెండ్ కావట్లేదు అంటే దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? పైగా ఇక్కడ కోడికత్తి శ్రీను తనకు తండ్రి లేడు, తనకు ఒక సోదరుడు ఉన్నాడు, తల్లి ఉంది, అణగారిన వర్గానికి చెందిన వ్యక్తి. మరి అటువంటి వ్యక్తికి ఈ విధమైన పరిస్థితులు ఉంటే చివరికి అతను లా కోర్సు కూడా జైల్లో ఉండే పూర్తి చేసుకుంటున్నాడు అని అంటే దీనిని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? ఒకానొక సమయంలో మనకు అనేక రకాలైన కథనాలు కూడా వచ్చినాయి. ఏది జూనియర్ ఎన్టీఆర్ స్టూడెంట్ నెంబర్ 1లో కనుక జైల్లో ఉండి చదువుకున్నట్లుగా అదే తీరులో ఇప్పుడు కోడికత్తి శ్రీను కూడా ఆ law course almost all complete కావచ్చిందట. ఇక చివరికి ఆయనకి బెయిల్ రాకపోతే ఆయన కేసును ఆయనే వాదించుకునే పరిస్థితి కూడా వచ్చేదేమో అన్నారు. సరే, ఏదో వాళ్ళ అమ్మగారి ఆశీస్సులు, అదేవిధంగా భగవంతుడి ఆశీస్సులు ఉండబట్టి మరి ఇప్పటికైనా సరే బెయిల్ మంజూరైంది. అసలు ఈ బెయిల్ ఇప్పటికెల్లా వస్తుందని నేను చెప్పేసి ఎవరు కూడా ఊహించలే. అయితే అసలు కథ ఇప్పుడే మొదలవుతుంది. ఇప్పుడు ఈ బెయిల్ మంజూరైంది కదా, మరి ఇంతకాలం అసలు బెయిల్ రాకూడదు అని ఎవరు కోరుకున్నారు? కావాలని ఎవరైనా చేస్తున్నారా? న్యాయస్థాన పరిధిలో ఉన్న అంశాలు కాబట్టి దీనిపైన ఎవరు మాట్లాడకూడదు అని చెప్పి వైసీపీ వాళ్ళు కొట్టిపడేస్తున్నారు. కానీ ఇక్కడ అంతర్గతంగా అసలు విషయం ఏంటి, కోడికత్తి శ్రీను బయటకు వస్తే అసలు విషయాలు బయటకు వస్తాయా అనే అనుమానాన్ని కూడా ప్రతిపక్షాలు వ్యక్తం చేస్తూ ఉన్నాయి. మరి దానికి బలం చేకూర్చేలాగా ఈయనకేమో బెయిల్ రావట్లేదు, కావాలని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, ఈ విధంగా రానియట్లేదు అని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు ఒక దళిత సామాజిక చెందిన వ్యక్తి ఈ విధంగా ఇంతకాలానికి బయటకు వచ్చారు కాబట్టి, పైగా ఇప్పుడు ఎన్నికలకి పెద్దగా సమయం లేదు, ఇక వారం 10 రోజుల్లోనే ఎన్నికల కోడ్ కూడా రాబోతుంది, ఇక కోడ్ వస్తూ ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఇక ఆ తర్వాత ఏం జరగబోతుంది, ఇక రెగ్యులర్ బెయిల్ మంజూరు అవుతుందా లేదా, అసలు కేసుకు సంబంధించిన అంశాలు ఈలోపు విచారణ కూడా జరిగిపోతాయా, జరిగిపోతే ఏమని తేలబోతున్నాయి, అది వైసీపీకి ఏ విధంగా నష్టం చేకూరుస్తుందా లేదా లాభమా, ఏం లాభం అయితే ఎట్టి పరిస్థితులు అనుకోవడానికి అవకాశం లేదు. అఫ్కోర్స్ లాభం చేకూర్చింది ఎప్పుడు 2019 అసెంబ్లీ ఎన్నికలలో ఆ యొక్క బెనిఫిట్ అనేది మాత్రం వైసీపీకి వచ్చింది. కానీ ఇప్పుడు 2024కి వచ్చేసరికి అసలు ఎందుకని ఈ విధంగా జరుగుతుంది? మరి ఎన్ఐఏ కోర్టు పరిధిలో, విజయవాడలో ఎన్ఐఏ కోర్టు పరిధిలో ఉన్నప్పుడు కూడా ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతున్నాయని చెప్పేసి అన్న తర్వాత మరి ఇక్కడ నుంచి విశాఖపట్నం కూడా ట్రాన్స్ఫర్ అయింది కేసు. అది విశాఖపట్నం ఎన్ఐఏ కోర్టుకు ట్రాన్స్ఫర్ అయినప్పుడు అప్పుడు కూడా దీనికి సంబంధించి ఎటువంటి పురోగతి అయితే లభించలేదు. సో ఇక్కడ ఏ విషయాలు ఎలా చూసుకున్నా కానీ కోడికత్తి శ్రీనుకి బెయిల్ మంజూరు అవటం అనేది మాత్రం చాలామంది ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు అఫ్కోర్స్ అతను మీడియా ముఖంగా ఎవరితో ఏమి మాట్లాడకపోయినా తన స్నేహితులు వాళ్ళందరూ కూడా ఉంటారు. ఇక వాళ్ళందరితో ఇక సుఖదుఖాలన్నీ పంచుకుంటారు కదా, ఈ 5 సంవత్సరాలు ఏ విధంగా గడిపావు, ఏంటి అసలు కథ ఏంటి ఏంటి అనే విషయాలు. ఇప్పుడు అతను అరెస్ట్ చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇప్పుడు అతను బయటకు వస్తున్నాడు. బయటకు వచ్చిన తర్వాత అట్లీస్ట్ తన స్నేహితులు తన పంచుకుంటారుగా, అసలు జరిగింది ఇదిరా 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 అని. కొన్ని స్నేహితులతో అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఉండదు కదా. ఇప్పుడు కోర్టుల్లో అంటే న్యాయస్థానాల దగ్గర లేకపోతే లాయర్ల దగ్గర ఎటువంటి ఇబ్బందులు వస్తాయో అనే ఉద్దేశం పైన మాట్లాడవచ్చు. కానీ ఇక్కడ తన స్నేహితులతోనో ప్రాణమిత్రులతోనో ఖచ్చితంగా అసలు వాస్తవాలు చెప్పుకుంటారు. అఫ్కోర్స్ తర్వాత అది ఆ నోట ఈ నోట పడి బయటకు వస్తుందా రాదా, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో మాత్రం పంచుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి ఆయన మీడియా ముఖంగా మాట్లాడకుండా ఆఫ్ the record వాళ్ళ ఫ్రెండ్స్తోనో మాట్లాడాడు అనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంటి? సో ఇప్పుడు ముఖ్యంగా ఎన్నికల సమయం దగ్గర పడింది కాబట్టి ఆ ప్రభావం ఏమైనా పడబోతుందా? పైగా ఇతను ఉమ్మడి తూర్పుగోదావరికి సంబంధించిన వ్యక్తి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో సాధారణంగానే ఇప్పుడు వైసీపీకి విపరీతమైన ఎదురుగాలి వేస్తూ ఉన్నది. పైగా ఇక్కడ వైఎస్ఆర్సీపీకి లేదా జగన్మోహన్ రెడ్డి గారికి దళితులందరూ ఎక్కువ శాతం మంది మద్దతు తెలుపుతూ ఉంటారు. ఇప్పుడు బాధింపబడిన వ్యక్తి కూడా అదే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. సో ఎంత అన్యాయంగా ఇంతకాలం జైల్లో మగ్గుతూ ఉన్నాడు అనే అంశం ప్రతి ఒక్కరికి తెలుసు. ఇవాళ సోషల్ మీడియా అనేది ఉంది, ప్రతి ఒక్కరి అరచేతిలో ఫోన్ ఇట్లా ఆన్ చేయగానే ఏంటి అప్డేట్స్ అనేది తెలిసిపోతూ ఉన్నది. ఇక దానికి ఒకప్పుడు అంటే పేపర్ కాబట్టి వాళ్ళు చదువుకున్న వాళ్ళు అయి ఉంటేనే చదవడానికి అవకాశం ఉండేది. ఇప్పుడు అసలు ఏం పని లేకుండా జస్ట్ అట్లా క్లిక్ చేయగానే ఇమీడియట్గా మొత్తం చెప్పేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఈజీగా వినడానికి కూడా అవకాశం ఉంది, అర్థం చేసుకోవడానికి ఇంకా సులభం అవుతుంది. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ కోడికత్తి శ్రీనికి బెయిల్ మంజూరు అవటం, మరి ఆయన బయటకు రావటం, ఇది ఎన్నికల సమయం కావటం, దీనివలన ఏం జరగబోతుంది అనేది చాలా చాలా కీలకంగా మారబోతుంది. నేను టైమును నమ్ముకోలేదు, టైమింగ్ను నమ్ముకున్నాను అన్నట్టుగా ఒక డైలాగ్ ఉంది పవన్ కళ్యాణ్ గారిది అనుకుంటా. సో ఇప్పుడు ఈ టైం అంతా అయిపోయి ఈ టైమింగ్లో రిలీజ్ చేయడం అనేది కొంత వైసీపీకి అయితే మాత్రం మైనస్ అవుతుంది అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతున్నారు. సరే, ఇక ఎన్నికల సమయంలో అది ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఎవరికి ఉపయోగపడుతుంది, దానివల్ల లేదు అసలు కోడికత్తి శ్రీనికి బెయిల్ వచ్చినా రాకపోయినా దీని ప్రభావం ఏమి ఎన్నికల పైన మీద ఉండదు అని చెప్పేసి భావిస్తారా? భావిస్తే నిజంగానే అది వాస్తవం అవుతుందా ఏంటి అనేది తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. సో ఇది మొత్తానికి కోడికత్తి శ్రీనుకైతే మాత్రం బెయిల్ అయితే మంజూరైంది. సో కోడికత్తి శ్రీను అలియాస్ జానేపల్లి సీను, ఆయనకి బెయిల్ రావడం అనేది మాత్రం చాలా సంతోషకరంగా తన కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరూ కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కోడికత్తి శ్రీనుకి బెయిల్ మంజూరు, అదేవిధంగా షరతులు ఇవే అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.